Hello hi friends, welcome back to my channel Journey with son. అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఇక మేమైతే నిన్న బీచ్కి వెళ్ళాము. నేను వచ్చిన కారణం అయితే తర్వాత చెప్తాను. ఇదైతే చూడండి, మొన్న వచ్చిన మోంతా తుఫాన్ చేసిన బీభత్సం అన్నమాట. చీరాల ఓడరేవుకల్లి నుంచి రామాపురం వెళ్ళే రూట్ అయితే అస్సలు కట్ అయిపోయిందండి. ఇంకా అలలు చూడండి, లోపల నుంచి ఇటు కట్ అయిన రోడ్డు వైపుకి వచ్చేస్తున్నాయి అన్నమాట. అలా డైరెక్ట్గా అంత భయంకరంగా ఉందండి అక్కడ చూస్తుంటే. అక్కడ ఎస్ఐ గారు చూడండి, అందరినీ అలర్ట్ చేస్తున్నారు. ఎవరిని ఒక్కళ్ళన్నా ఒకళ్ళనైతే కూడా బీచ్లో అస్సలు దిగనివ్వట్లేదండి లోపలికి. అంత కర్ఫ్యూ పెట్టారు, ఫుల్ పోలీసులు ఉన్నారు. ఇంకా మేమైతే మా అబ్బాయి పెళ్ళి ఉంది అని చెప్పాను కదా, మా అన్నయ్య కూతురుతో. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని సముద్ర స్నానం చేయిస్తామండి మేమైతే పెళ్ళికి ముందు. అందువల్ల పిలుచుకెళ్ళామని వాళ్ళనైతే బతిమిలాడి మరీ బతిమిలాడి మరీ ఇంకా కొంచెం అలా లోపలికి తీసుకెళ్ళి 1 మినిటే ఇంకా అసలు ఊరుకోలేదండి, బయటకు పిలుచుకొచ్చేసామన్నమాట. ఇదైతే ఓడరేవు బీచ్ అండి. ఇంకా అక్కడైతే చూడండి అసలు అలలు అయితే ఎంత భయంకరంగా వస్తున్నాయో. నేనైతే ఇప్పటి వరకు చీరాల బీచ్ అలా అయితే చూడలేదు, అంత భయం వేసింది నాకు.